హే పట్టు చీరనే కట్టుకున్నా కట్టుకున్నులో కట్టుకున్నా, టిక్కి బొట్టే పెట్టుకున్నా పెట్టుకున్నులో పెట్టుకున్నా, నడుముకు వడ్డాణం చుట్టుకున్నా చుట్టుకున్నులో చుట్టుకున్నా, దిష్టి సుక్కనే దిద్దుకున్నా దిద్దుకున్నులో దిద్దుకున్నా. తల్లి కూతురు వస్తావురో నువ్వు ఏడకు వస్తావురో, చెయ్యి నీ చేతికిస్తాను రో, అడుగు నీ అడుగులేస్తాను రో, నేను మెచ్చి నన్నే మెచ్చేటోడా ఇట్టే వస్తారా నీ వెంట. నీ బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుకని అందాల దునియానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని. బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుకని అందాల దునియానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని. నే అబ్బసాటు వాడ పిల్లనయ్యో పిల్లనయ్యో ఆడ పిల్లనయ్యో, మా నాన్న గుండెల్లో నా ప్రేమనయ్యో ప్రేమనయ్యో నేను ప్రేమనయ్యో. ఏడు గడపలలో ఒక్క దానిరయ్యో దానిరయ్యో ఒక్క దానిరయ్యో, మా అన్న తమ్ములకు ప్రాణమయ్యో ప్రాణమయ్యో నేను ప్రాణమయ్యో. ఎన్నెన్నో ఎత్తుకొని ఎన్న ముద్దాలు పెట్టుకొని ఎన్ని మారాలు చేసుకున్నా నన్ను గారాలు చేసుకొని చేతుల్లో పెంచారు పువ్వలే నన్ను నీ చేతికిస్తారా నన్నేరా నేను. నీ బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుకని అందాల దునియానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని. బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుకని అందాల దునియానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని. నా కుడికాలు నీ ఇంట్లో పెట్టినంక పెట్టినంకుల్లో పెట్టినంక సిరి సంపద సంబూరం గల్గునింకా గల్గునింకుల్లో గల్గునింకా. నిన్ను గన్నలే కన్నులు అల్లుకుంటా అల్లుకుంటుల్లో అల్లుకుంటా, నీ కష్టాలు బాధలు పంచుకుంటా పంచుకుంటుల్లో పంచుకుంటా. సుఖ పొద్దుకే నిద్రలేసి సుఖాల మబ్బులా గిట్లేసి సుఖాలే నిన్ను నన్ను చూసి మురిసిపోయేలా నీతో కలిసి నా ఏడు జన్మాలు నీకిచ్చుకుంటా, నీ తోడులో నన్ను నే మెచ్చుకుంటా. నీ బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుకని అందాల దునియానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని. బుల్లెట్ బండకి వచ్చే తప్ప గుడు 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 గుడుకని అందాల దునియానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని.
ఆ వర్డ్ తన ఫ్యామిలీ గురించి తన ఊళ్ళో రాసింది అనమాట. ఇలా కూడా ఓన్ సాంగ్స్ని కూడా మాతృభాష మీద మనకు అభిమానం ఉండడం వల్ల మాత్రమే భాషని ఆనందిస్తాము, దాని గురించి మనం రాయగలము. కవితలు రాసే వాళ్ళైనా ఏదైనా కూడా ఎప్పుడైతే మనకు భాష నచ్చుతుందో, భాషను ప్రేమిస్తామో, అది తెలుగు అయినా హిందీ అయినా ఇంగ్లీష్ అయినా, when we love the language we can create so many things. మనం దాన్ని కవితలు అల్లచ్చు, కవితలు రాసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, పద్యాలు రాసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలానే ఇలా సాంగ్స్ ఓన్గా రైట్ చేసి వాళ్ళే రాసి దానికి రాగం కట్టి పాటలు పాడుతున్నటువంటి వాళ్ళు ఇలా చాలా మంది ఉన్నారనమాట. Because భాష మీద ఉన్నటువంటి అభిమానం వల్ల మనకి ఎన్నో పదాలు వస్తాయి. మనకున్నటువంటి తెలుగు లాంగ్వేజ్ అతి పెద్ద లాంగ్వేజ్. ఫస్ట్ కొరియన్ లాంగ్వేజ్, వాటి తర్వాత ఎక్కువ పదాలు ఉన్నటువంటి భాష ఏది అంటే తెలుగు. చాలా పదాలు ఉన్నాయి, మనకు తెలిసింది కొంచెమే. ఆ తెలుగు మాట్లాడడానికి కష్టం. ఇంగ్లీష్ మాట్లాడమన్నప్పుడు తెలుగు వస్తుంది, తెలుగు మాట్లాడమంటే అసలు మనకు తెలుగు రానట్టుంటాం మనం.
కట్ చేసి కట్ చేసి కంటిన్యూ తీస్తే సెండ్ కాదు కదా.
మనకి ఇంగ్లీష్ వచ్చో తెలుగు వచ్చో మనం డిసైడ్ చేసుకోవాలి first. So we have to learn the language.
20 20 వస్తే కట్ చేసి.
మనం మాట్లాడుతున్నటువంటి ప్రేమించాలి, అలానే మనం దానిపైన పట్టు సాధించాలి మాట్లాడేటప్పుడు. Okay, so learn the language and read the language. First of all any language మనకు రీడింగ్ అండ్ రైటింగ్ ఖచ్చితంగా రావాలి. అర్థమైందా? Then only మనం ఎక్కడికి వెళ్ళినా కూడా we can stand and we can learn anything. ఓకేనా? సో డిబేట్ గురించి కొంచెం చెప్పాము టాపిక్స్. ఏ టాపిక్ చెప్పాను? సో లొకాలిటీని ఏది మర్చిపోకుండా మనం ఉన్నటువంటి దాన్ని, ఆ మాతృభాష అనేది ఒక్కో చోట ఒక విధంగా ఉంటుంది కాబట్టి దాన్ని రిమెంబరెన్స్ చేసుకుంటూ ఈరోజు గుర్తుపెట్టుకోవడానికి అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం చేసుకుంటున్నాము.
Today we are celebrating the International Mother Language Day. This day was declared by UNESCO in 1999, and it is overall the world, overall the linguistic and the cultures all over the world. And in this honor, memorable the language day, and it is celebrated on the 21st February in the year 1999, and it is the memorable language day, and sacrifices their lives in the year nine, on the day February 21st, and in the year they have sacrificed their lives in the 1952. And it is the language day means it is communicated with our family members, and we can show our emotions and our experiences and our speaking languages, and these all we can show in the our mother tongue. Yes, no, we can show what we want. We show in the houses only. No, we can first of all we will We will show the experience. If in the mother languages we see speaking skills, we will learn first in the house only now. First of all, we learn mother language in our language only. If there will be afraidness or experiences or emotions, first of all we share with our parents and the family members. Afterwards, we come to the school, then we can somewhat we can changes and languages also we can improve. Yes, thank you.
सबसे पहले आप सभी को अंतर्राष्ट्रीय मातृभाषा दिवस की हार्दिक शुभकामनाएं। हर वर्ष अंतर्राष्ट्रीय मातृभाषा दिनोत्सव 21 फरवरी को मनाया जाता है। अंतर्राष्ट्रीय मातृभाषा दिवस 1999 के यूनेस्को द्वारा की गई है। अंतर्राष्ट्रीय मातृभाषा यह याद दिलाता है कि हम मातृभाषा को कभी याद करना। మొబైల్ వాడాలా లేదా? వాడకూడదా? ఇంకా చూడట్లేదా మొబైల్? చూడట్లేదా నువ్వు? చూడట్లేదా? ఇంట్లో అసలు సెల్ చూడడం లేదు నువ్వు. ఎందుకు చూడకూడదు? ఎందుకు చూడకూడదు? చెప్పు, చెప్పాను కదా. ఎందుకు చూడకూడదు?
పల్లవి, వెళ్ళి చెప్పు.
ఏమవుతుంది? చూస్తే ఏమవుతుంది? వినలేదా? ఓకే, కూర్చున్నావా? అవంతిక.
Reduced stress, enhanced reflexes, social engagement. Indoor games example are hide and seek, chess, snakes and ladder, Ludo. Thank you.
Hide and seek అంటే? హైడ్ అండ్ సీక్ అంటే ఏంటి? ఎంతమంది ఆడతారు? చాలా మంది ఆడతారా? ఎంతమంది అయినా ఆడచ్చా? మేమే మిమ్మల్ని కనిపెట్టలేకపోతున్నాం. మీరు రోజు దాపెట్టుకుంటున్నారు కానీ మేమే కనిపెట్టలేకపోతున్నాం. రోజు మేమే అవుట్ అవుతున్నాం. మీరు ఎన్ని దాపెడుతున్నారో, అసలు ఎన్ని హోంవర్క్ దాపెడుతున్నారో అన్ని కదా? ఓకే, ఎంతమంది ఇండోర్ గేమ్స్ ఇది ఆడతారు? డివైన్ ఆడేవాళ్ళు? From fifth class already here. Okay, from third class. Come, Ruth. పాప ఇంట్లో మాట్లాడుతున్నది mother language. From mother what we learn. మన మదర్ దగ్గర నుంచి నేర్చుకునే దాన్ని మనము mother language. Harika, you Harika, what you spoke in your home? ఏం మాట్లాడతారు? Kannada. Living in the Andhra Pradesh, మనం ఆంధ్రప్రదేశ్లోనే ఉంటున్నా కూడా, బట్ వాళ్ళ ఇంట్లో వచ్చేసి ఏం మాట్లాడుకుంటున్నారు? కన్నడ. ఇంకా అదర్ థింగ్, ఇంకా వేరే లాంగ్వేజెస్ మాట్లాడుకున్న వాళ్ళు ఎవరున్నారు ఇంట్లో? అంటే ఓన్లీ ఇంగ్లీష్ మాట్లాడుతున్న ఇల్లు ఎవరున్నా ఉన్నాయా?
English. English is very necessary from moving from one place to another place. It's a common language. మనం ఒక చోటు నుంచి ఇంకో చోటికి వెళ్తే ఇంగ్లీష్లోనే మోస్ట్లీ వర్డ్స్ ఉంటే we can understand. వాటిని మనం తెలుసుకొని ఇంకొకరికి చెప్పగలం. అందుకోసమే ఖచ్చితంగా reading is very necessary in case of English. అవునా? అదర్ స్టేట్స్కి వెళ్ళినా ఇంగ్లీష్లో ఉంటాయి, అదర్ డిస్టిక్కి వెళ్ళినా ఉంటాయి, అదర్ కంట్రీకి వెళ్ళినా కూడా English, it's a common language for all the countries in the world. కాకపోతే ఇండియాకి వస్తే what is our language? రాష్ట్ర భాష ఏంటి? రాష్ట్ర భాష అంటారు. ప్రతిసారి చెప్పి చెప్పి ఏమంటే మేము year national flower. What is anthem? డౌటా? National anthem.
National anthem.
What is our national anthem? Everyday national యాంథమే మేము సాంగ్ సింగ్ చేసేది. What is our national song? National bird? Peacock. It's a regular thing we have to keep. హిందీనా అని ఆలోచించకూడదు. Every day we are telling about this. కాబట్టి నేషన్ గురించి ఖచ్చితంగా మనం తెలుసుకున్న వాళ్ళమైతేనే ఇండియాలో బతుకుతున్నాం కాబట్టి ఇండియా గురించి కొంచెమైనా మనకు ఒక 4-5 సింపుల్ థింగ్స్ అన్నా గుర్తుండాలి. ఇవి ఎప్పుడైనా మారుతాయా? మారనివి మనం ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి. And when we got the independence? 1947. These are not reversible. ఎప్పుడు కూడా మనం చేంజ్ చేయలేము. So we have to keep in our mind. Okay, and that thing one స్టేట్కి వచ్చిన తర్వాత మనం అంటున్నాము, ఏం మాట్లాడతాం స్టేట్లో?
Telugu.
ఏ భాష మాట్లాడతాం? తెలుగు. ఎందుకోసం తెలుగు మాట్లాడుతున్నాం? అదే ఒక్కొక్కరి ఇంట్లో ఉర్దూ మాట్లాడుతున్నారు, ఒక్కొక్కరి ఇంట్లో ప్రతి చోట కామన్ లాంగ్వేజెస్ అని చెప్పేసి దేశానికి ఒక లాంగ్వేజ్ ఉంది అండ్ అంతర్జాతీయంగా ఒక లాంగ్వేజ్ ఉంది. ఇంగ్లీష్ అని చెప్పాము, హిందీ అని చెప్పాం కదా. కాకపోతే లో ఎక్స్ప్రెస్ చేయడానికి, అందుకోసం గుర్తు చేయడానికి అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం చేసుకుంటున్నాం. ఫస్ట్ థింగ్ మనకు ఏడుపు వచ్చినా ఫస్ట్ తెలుగులోనా ఇంగ్లీష్లోనా మనం నవ్వేది, లేదంటే హ్యాపీగా ఎక్స్ప్రెస్ చేసేది? Because we learn it from our mother. అదే హిందీ ఇండియా, మన నార్త్ ఇండియన్ స్టేట్స్ అనుకోండి, వాళ్ళు సేమ్ థింగ్, కానీ వాళ్ళు తెలుగులో చెప్పరు కదా, వాళ్ళు హిందీలో మాట్లాడతారు. Because they learn from Hindi from their mother. So mother tongue ఏదైతే నేర్చుకున్నామో, ఇప్పుడు అంటున్నాం కదా, ఇంట్లో కూడా వాళ్ళు కన్నడ మాట్లాడుకునే వాళ్ళైనా లేదంటే అదర్ లాంగ్వేజ్ ఉర్దూలో మాట్లాడుకున్నా చాలా వరకు మన ముస్లిమ్స్ చాలా మంది ఉన్నారు ఇక్కడ మన దగ్గర ఉంటున్నటువంటి వాళ్ళు. తెలుగు కన్నా మనతో ఎక్కువ ఎక్స్ప్రెస్ వాళ్ళు ఉర్దూలో చేయమంటే ఎక్కువ ఎక్స్ప్రెస్ చేస్తారు. Because ఇంట్లో ఏది మాట్లాడతామో దాంతోనే మనం ఎక్కువగా నవ్వగలం, ఏడ్చగలం. Then they will learn. మా అని చెప్పేసి హిందీలోనే నేర్చుకుంటారు కాబట్టి they will tell about that. So ఇలా ఒక్కొక్క దాన్ని మనం మదర్ నుంచి నేర్చుకున్నటువంటి దాన్ని మర్చిపోకుండా మాతృభాష కాబట్టి అందుకోసం అని చెప్పేసి మనము మాతృభాషని గుర్తు చేసుకోవడానికి అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం చేస్తున్నాం. అందులో ఈ రోజు పర్ఫామ్ చేస్తున్నారు కూడా తెలుగు సాంగ్స్ని పర్ఫామ్ చేయమన్నాం. Because మన లొకాలిటీలో మీరు సెలెక్ట్ చేసుకున్నటువంటి ఫోక్ సాంగ్స్ ఉన్నాయి. ఫోక్ సాంగ్స్లో mostly Telangana people they will sing. మన ఆంధ్ర వాటికన్నా సాంగ్స్ డివైడ్ అయ్యి తెలుగు లాంగ్వేజే కదా తెలంగాణలో కూడా మాట్లాడేది. ఇప్పుడు చాలా వరకు కొన్ని రీల్స్ అయినా లేదంటే కొన్ని చోట్ల ఎక్కువగా చేస్తున్నటువంటిది ఏమంటే Telangana language and Andhra language is different అన్నట్టు. చాలా ఏదో ఒక యాడ్లో కూడా వస్తుంది ఉంటుంది, సంథింగ్ అబౌట్ the Bru అనుకుంటా, బ్రూ యాడ్ గురించే వస్తుంది అనుకుంటాను. రెండు అదర్ లాంగ్వేజెస్లో ఒకరు తెలంగాణ లాంగ్వేజ్ మాట్లాడతారు, ఒకరు ఆంధ్ర లాంగ్వేజ్ మాట్లాడతారు. సేమ్ తెలుగు తెలుగునే. ఇప్పుడు ఏమంటే జర భద్రం అన్నట్టు వాళ్ళు మాట్లాడతారు, కాకపోతే మనం జాగ్రత్త అని మనం మాట్లాడతాము. అలానే రకరకాలుగా అంటే ఉంటున్నటువంటిది ఒకటే తెలుగులోనే లోకాలిటీ will change. ఒక్కొక్క చోట మనము మన భాష కర్నూలు నుంచి నంద్యాలకే తేడా ఉంటుంది. అలానే కోస్తాకి వెళ్ళే లోపల కాదండి ఇలా అండి, తిట్టడం కూడా ఏంటండి మీరు ఇలా వచ్చారండి ఇలానే మాట్లాడతారు. తిట్టుకోవడమైనా కొట్టుకోవడమైనా కూడా వాళ్ళ రెస్పెక్ట్ఫుల్గానే అండి కాదండి ఇదండి మీరు ఇక్కడ వచ్చారు ఇలా దూరం ఏంటండి ఇలానే మాట్లాడేస్తారు. కాకపోతే వాళ్ళు అటు గొడవ పడతారు. ఎక్కడైనా కూడా కామన్ థింగ్, బట్ ఒక్కొక్క లొకాలిటీని బట్టి చేంజ్ అవుతుంది. మనం ఇక్కడ ఎప్పుడైనా కూడా ఎక్కువ మన కర్నూలు లాంగ్వేజ్ని మాట్లాడేస్తుంటారు సినిమాల్లో. అదే పనిగా ఇప్పుడు మన రాయలసీమ లాంగ్వేజ్ మీద ఎక్కువ క్రష్ ఎక్కువ అయిపోయి మన రాయలసీమ లాంగ్వేజ్ని ఎక్కువ వాడుతున్నారు. రాయలసీమ లాంగ్వేజ్ అంతా ఒకలాగా ఉంటుంది యాస. ఎట్లా పోతున్నావు, ఎట్లా వస్తున్నావు, మనం ఏమంటే మన ఒకలాగా ఉంటుంది. సో లొకాలిటీని ఏది మర్చిపోకుండా మనం ఉన్నటువంటి దాన్ని, ఆ మాతృభాష అనేది ఒక్కో చోట ఒక విధంగా ఉంటుంది కాబట్టి దాన్ని రిమెంబరెన్స్ చేసుకుంటూ ఈరోజు గుర్తుపెట్టుకోవడానికి అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం చేసుకుంటున్నాము. సో ఒక డ్యాన్స్ తర్వాత will have a debate about that. Okay.
Mobile యొక్క ప్రయోజనాలు. మొబైల్ అత్యవసర సమయంలో మనకు ఎంతగానో ఉపయోగపడతాయి. మనకు తెలియని సమాచారాన్ని తొందరగా తెలుసుకోవచ్చు. ఆన్లైన్ ఎడ్యుకేషన్ పొందవచ్చు. ఈజీ కమ్యూనికేషన్ చేసుకోవచ్చు. కాల్ చేయడం, సందేశాలు పంపడం, ఫోటోలు, వీడియోలు తీయడం వంటివి ఎంతగానో ఉపయోగపడుతుంది. సెల్ ఫోన్ వల్ల మనకు తెలియని ప్రదేశాలకు తొందరగా చేరుకోవచ్చు.
ధన్యవాదాలు.
అందరికీ శుభోదయం. నా పేరు ఎల్లేశ్వరి. నేను 5వ తరగతి చదువుతున్నాను. మొబైల్ వలన కలిగే నష్టాలు: ఎక్కువగా మొబైల్ చూడడం వల్ల త్వరగా కళ్ళు దెబ్బతింటాయి. ఆలోచన శక్తి తగ్గిపోతుంది. ఫోన్ వలన వచ్చే బ్లూ లైట్ రేస్ వలన చర్మం, కళ్ళు దెబ్బతింటాయి. శారీరక శ్రమ తగ్గిపోతుంది. మెడ నొప్పి వస్తుంది. కళ్ళకు ఒత్తిడి, తలనొప్పి మరియు నిద్రల వంటి సమస్యలు రావచ్చు. ఎక్కువగా గేమ్స్ ఆడడం వల్ల పిచ్చివాళ్ళయ్యే ప్రమాదాలు ఉన్నాయి. ధన్యవాదాలు.
సో మీకు అందరికీ అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మనము ఎక్కువగా మాట్లాడే భాష ఏది అంటే, మన ఇంట్లో మనం మాట్లాడుకునే భాష తెలుగు కదా. ఆ తెలుగుని ఎలా చూసుకోవాలంటే మన తల్లిలాగా మన మాతృభాష అనేది తల్లితో సమానం.
Keep quiet.
ఎందుకంటే మనము మన ఇంట్లో మాట్లాడుకునే భాష ఏదైనా సరే మాట్లాడుతున్నాం కదా, తెలుగు అనేది కాదు. మీ ఇండ్లలో కొన్ని లాంగ్వేజెస్ మాట్లాడుతున్నారు. కొంతమంది హిందీ అని, కొంతమంది ఉర్దూ అని, కొంతమంది కన్నడ అని మాట్లాడుతున్నారు కదా. సో ఏ భాషలో అయినా సరే మనం మాట్లాడుకునే భాష అనేది మనకు ముఖ్యం, అవునా? మనం ఇంట్లోనే కాకుండా బయట కూడా మాట్లాడతాం ఇంగ్లీష్. మనం పాఠశాలకు వచ్చినప్పుడు ముఖ్యంగా మాట్లాడుకునేది ఇక్కడ ఇంగ్లీష్ మాట్లాడతామా? సో మనకి ఎందుకు ఇంగ్లీష్ ఇక్కడ ముఖ్యమని చెప్తున్నారంటే, పరభాష, మనము పరాయి దేశానికి వెళ్ళినప్పుడు మనం అక్కడ జీవించడానికి మనకి ఒక భాష అనేది మనం నేర్చుకోవాలి కదా. సో అందుకోసమనే మనము ఇతర దేశాలకు వెళ్ళినా కూడా మనము బ్రతకాలి కాబట్టి దానికోసం ఇప్పటి నుంచి మనం నేర్చుకోవాలని మనకు పరభాష మీద కూడా మనకు ప్రాముఖ్యతను ఇక్కడ నేర్పిస్తున్నారు. మన తెలుగు కాకుండా ఇతర భాషను కూడా నేర్చుకోవాలి, కానీ మన తెలుగు భాషను మాత్రం తక్కువ చేసి ఎప్పుడు చూడవద్దు. మన తెలుగు భాషను ఎప్పుడు స్థాపించారంటే, నిర్వహించారంటే 1999 యునెస్కోలో ప్రకటించారు. 2000 సంవత్సరం ఫిబ్రవరి 21 నుంచి ప్రపంచంలో ప్రతి చోట అంతర్జాతీయ మాతృభాష దినోత్సవాన్ని అందరూ జరుపుకుంటున్నారు.
తెలుగు జాతి గుండె గొంతులోనా తేనెలొలుకు తేట తెలుగువానా, పదము విన్న చాలు మనసులోనా, పదనిసలే మీటు నరనరానా, అమ్మ పాలధార తెలుగంటే పంచదార, అందమైన శబ్దవర్ణమాల, పిలువర నోరారా తెలుగులో మనసారా, శత్రువైన మిత్రుడవ్వడా, ఎల్లలన్నీ ఎగిరిపోయి భావమే భాషగా జీవమే పోసుకుందిరా. తెలుగు జాతి గుండె గొంతులోనా, తేనెలొలుకు తేట తెలుగువానా, పదము విన్న చాలు మనసులోనా, పదనిసలే మీటు నర నరానా. పుట్టింది తెలుగు ద్రవిడ భాషగా, త్రిలింగ అనే పదం నుండి తీయగా, అమరావతి స్తూపం చూపించెగా, నాగబుధుడు తొలి తెలుగు శబ్దంబుగా, భారతమే చూసిన భాగవతం చదివిన తెలుగు భాష వెలుగు తెలుసుగా, ప్రపంచ భాషలందు లెస్సగా. తెలుగు జాతి గుండె గొంతులోనా, తేనెలొలుకు తేట తెలుగువానా, పదము విన్న చాలు మనసులోనా, పదనిసలే మీటు నర నరానా. కవిత్రయం తిక్కన్న నన్నయ్య ఎర్రాప్రగడ అష్ట దిగ్గజాల జలధి వికట కవుల పద్య వెలది తెలుగు నాట కీర్తి పంట రాయల రతనాల ఊట తెలుగు భాష పతాకాన్ని ఎగరేసిన జగజ్జేత. తెలిగించే మొల్ల రామాయణం, కదిలించే చలం గళం శ్రీగళం, కులకులను ప్రశ్నించే జాషువా, శ్రీ శ్రీ ఓ విప్లవాల వెల్లువ, కృష్ణ శాస్త్రి కవిత పుష్టి సినారేల గేయ సృష్టి తెలుగును ఎలుగెత్తి చాటెరా. మన మాతృభాష మరచిపోకురా, దీన్ని కాపాడగ కదలు సోదరా. తెలుగు జాతి గుండె గొంతులోనా, తేనెలొలుకు తేట తెలుగువానా, పదము విన్న చాలు మనసులోనా, పదనిసలే మీటు నర నరానా. అమ్మ పాలధార తెలుగంటే పంచదార, అందమైన శబ్ద వర్ణమాల, పిలువర నోరారా తెలుగులో మనసారా, శత్రువైన మిత్రుడవ్వడా. ఎల్లలన్నీ ఎగిరిపోయి ఎల్ల భాషలెరిగి ఉన్న మాతృభాష మధురం ఎప్పుడు తరిగిపోదురా. భావమే భాషగా జీవమే పోసుకుందిరా. తెలుగు జాతి గుండె గొంతులోనా, తేనెలొలుకు తేట తెలుగువానా, పదము విన్న చాలు మనసులోనా, పదనిసలే మీటు నర నరానా.